అందరూ కలుపుకొని స్థానిక నాయకులుగా ఖచ్చితంగా నిజాయితీగా కోరుకుంటున్నాను. జై టీడీపీ.
ఈరోజు తెలుగుదేశం పార్టీలో బీసీలు చేరుతా ఉన్నారంటే అది సొంత ఇంటికి తిరిగి రావడం అనేటువంటి ఒక విషయం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి బీసీలకు పెద్దపీట వేస్తూ స్వాతంత్ర భారతదేశంలో ఏ నాయకుడు ఆలోచించేటటువంటి విధంగా బీసీలకు ఒక పెద్ద పీట వేస్తూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండే బీసీల కోసం స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు పెట్టేటువంటి చరిత్ర సృష్టించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అధికారం ఉన్నా లేకపోయినా కూడా బీసీలకు వెన్నుముకగా భావిస్తూ వారికి ఎటువంటి కష్టం వచ్చినా వారి సమాజంలో మిగతా వర్గాలతో పాటు సమానంగా ముందుకు సాగాలనే ఆలోచన ధ్యేయం పెట్టుకునేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ముప్పై నాలుగు శాతం ఇస్తే గత ప్రభుత్వంలో బీసీలకు వెన్నుపోటు పొడిచినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ ని ఇరవై నాలుగు శాతం చేస్తూ దాదాపు పదహారు వేల ఎనిమిది వందల మందికి రిజర్వేషన్లు కోల్పోయి ఈ రోజు కార్పొరేటర్లుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా అవకాశం రాకుండా బీసీలందరినీ కూడా తొక్కువ నీళ్ళ తొక్కినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఒక సిఎస్ దగ్గర నుండి, టీటీడీ ఈఓ దగ్గర నుండి, డిఐజీ దగ్గర నుండి, అలాగే కేంద్ర మంత్రి దగ్గర నుండి, అలాగే రాష్ట్ర ఏదైతే రాష్ట్ర అధ్యక్షులు గాని ఈ రోజు ఎంతమంది బీసీలకు అవకాశం కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకని బీసీలందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా కేవలం అధికారాన్ని పంచడమే కాకుండా సంక్షేమ కార్యక్రమాలు కూడా బీసీలకు పెద్దపీట వేస్తూ వాళ్ళ రక్షణ కవచంలాగా బీసీ బీసీ రక్షణ చట్టాన్ని తీసుకుని వచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవన్నీ కూడా ఎవరో బయట నుంచి చెప్పినటువంటి వాళ్ళ పార్టీ కాదు, పార్టీ ఐడియాలజీలో పెట్టుకొని బీసీలకు పెద్దపీట వేయాలనే ఆలోచన సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. అభివృద్ధి గురించి కానీ మన పిల్లలు మిగతా వారి చదువుతో పాటు ముందుకు సాగాలి, సమాజంలో సమాన భాగస్వామ్యంతో ముందుకెళ్లాలనే ఒక దృఢ నిర్ణయంతో బీసీల కోసం అంబేద్కర్ విదేశీ విద్యలాగా బాబు జ్యోతిరావు.
Okay, congrats.
కొండలను పిండి చేయగలిగినటువంటి కండరాలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ రోజున
వాళ్ళకి కనిపించట్లేదు వెనకాల.
ఈ రోజు నజీర్ గారు చెప్పారు, తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అని. వాస్తవంగా బీసీలు అంటే భారత్ కల్చర్, బీసీలు అంటే భారత్ బ్యాక్ బోన్. ఇది గ్రహించిన మహానాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిగా. మరి ఆ రోజున ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ సమాజంలో మంచిగా ఉన్నటువంటి లాయర్లు అయితే కానీ, డాక్టర్లు అయితే కానీ, వెనుకబడిన వర్గాల వారందరినీ తీసుకుని వచ్చి వెతికి వెతికి సీట్స్ ఇచ్చి గొప్ప గొప్ప నాయకులుగా తయారు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలంగాణలో చూస్తే ఈ రోజు కూడా బీసీ సోదరులందరూ కూడా వాళ్ళ రక్తం పోస్తే పసుపు కారుతుంది అని చెప్తా ఉంటారు. ఆ విధంగా ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలకు మేలు చేశారు. మరి ఇక్కడికి వస్తే నారా చంద్రబాబు నాయుడు గారు, నజీర్ గారు చెప్పినట్టు చీఫ్ సెక్రటరీ కానీ, డీజీపీ కానీ, ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి పల్లా శ్రీనివాస్ గారు కానీ, మరి కేంద్రంలో ఉన్నటువంటి డైనమిక్ లీడర్ రామ్మోహన్ నాయుడు గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, ఇలా ఎంతో మందికి జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు గత ఐదు సంవత్సరాలు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కూడా పేరుకు నాలుగు డిప్యూటీ సీఎం, నాలుగు ఐదు డిప్యూటీ సీఎం ఇచ్చారు. వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. బీసీ కార్పొరేషన్ పేర్లు ఉంటాయి, నిధులు ఉండవు. ఆ బీసీ కార్పొరేషన్కి వెళ్తే కూర్చోడానికి కుర్చీ ఉండదు, తాగడానికి కప్పు కాఫీ కావాల్సిన డబ్బులు ఉండవు. ఎవరైనా చేతులు కట్టుకుని కూర్చోవాలి, కుర్చీ కూడా వేయరంట. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి పార్టీకి ఈరోజు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎక్కడైనా సరే ప్రధానమంత్రి నుంచి రాష్ట్రపతి గారి దగ్గర వరకు రామ్మోహన్ నాయుడు గారిని ముందు తీసుకువెళ్తారు. తర్వాతే నేను కానీ ఇంకొకళ్ళు కానీ.
అలాంటి నిజమైన గౌరవం ఇచ్చేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు యువకులు అని చెప్పి అందరినీ కూడా అబద్ధాలు చెప్పి మోసం చేసినటువంటి చరిత్ర. అదేవిధంగా మొన్న ఎమ్మెల్సీలు తీసుకుంటే రెండు ఎమ్మెల్సీలు కూడా ఇద్దరు బీసీలు కష్టపడినటువంటి వాళ్ళకి ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న వాళ్ళకి ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ రోజు జాయిన్ అవుతున్నటువంటి వెంకట్ గారికి కానీ మిగిలిన వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు వేరు, క్రమశిక్షణ కూడా వేరు. ఆ సిస్టమ్ కి తగ్గట్టుగా అలవాటు పడాలంటే కొంచెం సమయం పడుతుంది. పది సంవత్సరాలు ఒక పార్టీలో ఉన్నప్పుడు, పార్టీ మారినప్పుడు వ్యక్తుల్లో కొంచెం భయం కూడా ఉంటుంది. అరే, ఇప్పటివరకు నేను నిర్మించుకున్నదంతా వదిలేసి కొత్త పార్టీలోకి వెళ్తున్నాను, కాబట్టి మీరు ఏమి భయపడద్దు. ఓపికగా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేస్తూ క్రమశిక్షణతో ఉంటూ పది మందిని కలుపుకొని వెళ్తే మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళడానికి అండగా మా ఎమ్మెల్యేలు మేము ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తాము. కాబట్టి ఈ రోజున యువకులు కావాలి, ఎందుకంటే జనాభాలో అత్యధిక శాతం యువకులు ఉన్నారు. యువకులు మిమ్మల్ని అందరినీ చూసి రోల్ మోడల్ గా చూసుకుంటారు. కాబట్టి వారి ఆకాంక్షలకు తగ్గట్టుగా కూడా మనం కూడా ప్రవర్తించాలి. ప్రవర్తిస్తారని, మీరు తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకువెళ్తారని ఈ రోజు కూడా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమానికి కానీ పేదలకు చేసేటువంటి ప్రతి మేలుని అట్టడుగు వర్గాలకి తెలియజేస్తారని తెలుపుకుంటూ, మీరు ఈ రోజు పార్టీలో జాయిన్ అవుతున్నందుకు డెఫినెట్ గా ఈరోజు గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో ఈ పార్టీ మరింత బలపడుతుంది. కాబట్టి మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you. Welcome to party.
Devala Venkat, Vaddera హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. గత పదిహేను ఏళ్ళ నుంచి కుల సంఘాల్లో ప్రయాణం చేస్తా ఉన్నాను. అలాగే రెండు వేల పదమూడు నుండి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంతో కష్టపడి ఆర్థికంగా, రాజకీయంగా జగన్ గారి దొంగ హామీని మాటలు నమ్మి బీసీలని ఓటర్లుగా కాదు నాయకులుగా చేస్తానని నాలాంటి బీసీ నాయకులు ఎంతో మందిని రాజకీయంగా వాడుకొని అధికారం వచ్చిన తర్వాత కనీసం మాకు అపాయింట్మెంట్ బీసీ నాయకులకి ఎవరు కూడా అపాయింట్మెంట్లు ఇవ్వకుండా సజ్జల రామకృష్ణ అనే వ్యక్తి దగ్గర మేము వెళ్ళి ఎన్నిసార్లు మా మొరపెట్టుకున్నా కూడా సెంట్రల్ ఆఫీస్లో మాకు చెప్పే సలహా ఏంటంటే, మీకు పదవులు రావాలంటే బూతులు తిట్టాలి. మీరు గమనించండి, మీడియా మిత్రులు కానీ బీసీ నాయకులు అందరూ కూడా గమనించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజాయితీగా హార్డ్ వర్క్ చేసి రాజకీయ ఆర్థికంగా ఖర్చు పెట్టుకొని నిజాయితీ పనిచేసిన వ్యక్తులు ఏ ఒక్కరికైనా పదవులు వచ్చాయా? బీసీ నాయకులందరూ కూడా చెప్తా ఉన్నా, ఒక్కసారి ఆలోచన చేయండి. మేము నమ్మి జగన్మోహన్ రెడ్డి గారి మాయ మాటలు నమ్మి యువకుడు, మేము కూడా యువకులు ఖచ్చితంగా మమ్మల్ని బీసీ కులాలందరినీ కూడా న్యాయం చేస్తారని మేము నమ్మి వెళ్ళాం, మోసపోయాం. టీడీపీ పార్టీ అంటేనే బీసీల పార్టీ. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన దగ్గర నుండి కూడా బీసీలని ఎంతో మంది నాయకులు చేశారు. గతంలో రాజకీయాలంటే భూ భూస్వాముల దగ్గర అగ్ర అగ్రవర్ణాల వద్ద మాత్రం అయితే రాజకీయం చేసేవాళ్ళు. కానీ ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత టీడీపీ పార్టీ ఆవిర్భవించాక బడుగు బలహీన వర్గాలు కూడా రాజకీయంగా నాయకులుగా ఎదిగారు. ఈ రోజు కూడా టీడీపీ పార్టీలో తీసుకుంటే నామినేట్ పోస్టులో కానీ అదేవిధంగా సంక్షేమ పథకాల్లో కానీ బీసీలకు పెద్దపీట వేస్తూ శ్రీ గౌరవ చంద్రబాబు నాయుడు గారు మంచి శుభ శుభపరిపాలన చేస్తా ఉన్నాడు. ఆయన పరిపాలన వచ్చి స్వచ్ఛంగా ఏం పదవులు కానీ ఏం ఆశించకుండా స్థానిక పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే మా శాసనసభ్యులు నసీర్ అహ్మద్ గారు, వెస్ట్ ఎమ్మెల్యే శాసన గల్లా మాధవ్ గారు వారి నాయకత్వంలో గుంటూరు నగరంలో కానీ ఉమ్మడి గుంటూరు పార్లమెంట్ జిల్లాలో కానీ టీడీపీ పార్టీ కోసం మళ్ళీ టీడీపీ పార్టీ ఉంటేనే బీసీలకి రాజకీయంగా ఆర్థికంగా బాగుంటుందని నా వంతు వృధాభక్తిగా చేస్తానని పార్టీ అనుకూలంగా పార్టీ యొక్క సిద్ధాంతాలు కట్టుబడి ఉండి రానున్న రోజుల్లో టీడీపీ పార్టీ గెలుపు కోసం వృధాభక్తిగా చేస్తానని తెలియజేస్తున్నాను.